హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఇవాంటి వీడియోలో ఇలాంటి దోశ పెనం మనం వాడిన తర్వాత ఈ విధంగా నల్లగా అయిపోతూ ఉంటుంది సైడ్స్లో మాత్రం, మరియు మిడిల్లో చూడండి ఎంత ఇలా డస్టీగా ఉంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అది అస్సలు రిమూవ్ అవ్వదు. మనం ఇలాగే తరచూ తినడం వల్ల మనకైతే అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. చూడండి ఎంత డస్టీ అనేది ఉందో. మనం ఎంత స్క్రబ్బర్ వేసి క్లీన్ చేసినా కూడా ఈ డస్ట్ మాత్రం అస్సలు వెళ్ళదు. మరియు అర్జెంటుగా మనం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు అస్సలు మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా అస్సలు రాదు, చాలా కోపంగా ఉంటుంది. మనం ఈ పాత పెనాన్ని కొత్తగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చిట్కా మాత్రం చాలా కొత్తగా ఉంటుంది అండ్ ఎఫెక్ట్గా పనిచేస్తుందండి. అసలు మనం ఎటువంటి కష్టం లేకుండా చాలా ఈజీగా మనం క్లీన్ చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ పాత దోశ పెనాన్ని కొత్తగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మొదట ఇక్కడైతే నేను హాఫ్ స్పూన్ ఇలా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఏదైనా క్లీన్ చేసే ఐటమ్స్లో సాల్ట్ యాడ్ చేస్తే చాలా బాగా క్లీన్ అవుతుందండి. తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మ ఉప్పు యాడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరింట్లో ఇప్పుడైతే ఉంటుంది, లేదంటే షాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. కొద్దిగా ఇలా నిమ్మ ఉప్పు తీసుకోండి. నిమ్మ ఉప్పునైతే మాత్రం మనం వంటల కంటే ఇలాంటి క్లీన్ చేసే ఐటమ్స్కి చాలా బాగా క్లీన్ అవుతుందండి. నిమ్మ ఉప్పు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది ఎఫెక్ట్గా. ఇలా మనం ఒక ప్యాకెట్ తీసుకుంటే చాలా రోజుల వరకు వస్తుంది. ఇలా కొద్దిగా యాడ్ చేసుకొని తర్వాత ఈ విధంగా ఒక షాంపూ ప్యాకెట్ యాడ్ చేస్తున్నాను. ఓపెన్ చేసుకొని మన ఇంట్లో ఏ షాంపూ అయినా పర్వాలేదండి, ఇలా కొద్దిగా తీసుకోండి, లేదా వన్ ప్యాకెట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో స్పూన్ బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా వెనిగర్ అండి, మన ఇంట్లో ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దీని ప్లేస్లో మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం వేసాం కాబట్టి ఇవి మాత్రం జిడ్డుకి మరియు మురికిని క్లీన్ చేయడానికి చాలా పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుందండి. ఇవి మాత్రం ఇందులో మనం సాల్టు, నిమ్మ ఉప్పు, బేకింగ్ సోడా, వెనిగర్, షాంపూ ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి వీటిలో జిడ్డు, మురికి మరియు చాలా ఈజీగా నొప్పి లేకుండా చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా అంతా మనం మొత్తంగా అప్లై చేసుకోవాలి. ఎండింగ్ వరకు చూడండి, లాస్ట్ వరకు ఇలా ఈ లిక్విడ్ను ఇలా అప్లై చేసుకోవాలి స్పూన్ సహాయంతో. ఇలాగే జస్ట్ టూ మినిట్స్ అలాగే ఉంచేయాలండి. కొద్దిసేపు నాననివ్వాలి, అప్పుడే చాలా బాగా క్లీన్ అవుతుంది. టూ మినిట్స్ తర్వాత ఇలా స్టవ్ మీద ఇలా హై ఫ్లేమ్లో వన్ మినిట్ వరకు హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న డస్టీ మరియు గార అంతా ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకుంటున్నాను. నేను ఎక్కువగా ప్రెజర్ చేయట్లేదండి, జస్ట్ ఇలా రుబ్బుతున్నానంతే. దానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనం ఎక్కువగా స్క్రబ్ చేసినట్లయితే పెనం మీద ఖచ్చితంగా గీతలు పడతాయండి, చూడ్డానికి అసలు బాగుండదు. నేను జస్ట్ ఇలా పైన పైన ఇలా రుద్దుకుంటున్నానండి. ఇలా వేడి చేసుకొని మనం ఈ ఐటమ్స్ కలుపుకొని ఇలా వేడి చేసుకోవడం వల్ల ఈ విధంగా మనం స్క్రబ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మురికి మరియు జిడ్డంతా క్లీన్గా రిమూవ్ అవుతుంది. మనకు ఎటువంటి కష్టం అనేది అస్సలు ఉండదండి. మనం ఈ విధంగా హీట్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. జస్ట్ ఇలా నేను పైన పైన ఈ విధంగానే టూ మినిట్స్ వరకు మనం ఇలా హీట్ చేసుకుంటూ రుద్దుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ అయితే వేడైపోతుంది. ఈ విధంగా స్పూన్ పెట్టుకొని మనం క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎలా వస్తుందో మురికి అయితే. ఆ రెడ్ కలర్లో వచ్చిందంతా మురికి అండి. అందులో ఉన్న ఆ డస్టే మనం దోశలు వేయడం వల్ల అదైతే ఖచ్చితంగా ఉండిపోతుందండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా నార్మల్ స్క్రబ్బర్తో ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల ఆ పెనంలో ఉన్న ఎక్స్ట్రా ఈ డస్టీ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి కలర్ అయితే ఎలా మారిందో. ఈ విధంగా మనం తరచూ దోశలు వేసుకొని తినడం వల్ల ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. అసలు దోశలు అనేవి పర్ఫెక్ట్గా రాదు. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నట్లయితే పాత పెనాన్ని కొత్తగా చేసుకోవచ్చండి. అసలు మనం మార్కెట్లో కొత్త పెనమే అసలు కొనే అక్కర్లేదు. ఇంట్లోనే ఈ విధంగా ఈ చిట్కా ఫాలో అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఫైవ్ మినిట్స్ వరకు ఈ విధంగా మనం హై ఫ్లేమ్లో పెట్టి ఇలా హీట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను కడిగి చూపిస్తాను చూడండి ఎలా క్లీన్ అయిందో. చూడండి జస్ట్ ఫైవ్ మినిట్స్లో పాత పెనాన్ని ఈ విధంగా కొత్తగా చేసుకున్నామండి. చాలా ఈజీగా ఎటువంటి కష్టం లేకుండా ఈ ఐటమ్స్తో, కేవలం ఈ జస్ట్ ఈ ఐటమ్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఎక్కువగా ఈ పాత పెనాలని పడేస్తూ కొత్తవి అయితే తీస్తూ ఉంటామండి. కొత్తవి కూడా సేమ్ ఇలాగే సిక్స్ మంత్ తర్వాత ఈ విధంగా అయిపోతూ ఉంటుంది. మనం ఇలా మనీ వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా పాతదాన్ని కొత్తగా చేసుకోవచ్చండి. ఈ విధంగా క్లీన్ చేసిన వెంటనే ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం ఇలా స్క్రబ్ చేసాం కాబట్టి ఇలా ఆయిల్ చేసుకున్నట్లయితే మంచిగా సీజనింగ్ చేసుకున్నట్లు పాతదాన్ని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి టూ మినిట్స్ అలాగే ఉంచేయండి. ఇప్పుడైతే చూడండి నేను టూ మినిట్స్ తర్వాత దోశలు వేసి చూపిస్తాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ కానీ అంటుకోకుండా చాలా ఈజీగా వస్తాయండి. అసలు మిడిల్లో చూడండి ఎటువంటి ఆ డస్ట్ కానీ సైడ్స్లో కానీ డస్ట్ కానీ అసలు లేదు. చూడండి చాలా పర్ఫెక్ట్గా దోశలు అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా చాలా ఈజీగా మనం సీజనింగ్ చేసుకున్నట్లయితే పాతదాన్ని ఈ విధంగా కొత్తగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ చిట్కా ఫాలో అవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.